Hi friends, welcome to Sri Mani home. ఈ మధ్య నేను చాలా వరకు వీడియోలు తీయలేకపోతున్నాను. ఎందుకంటే నేను అనేది మా పని ఏంటి, మా పని ఎందుకు తీయలేకపోతున్నాను అన్నది మీకు తెలుస్తుంది. మేము పద్మశాలీలమండి. పద్మశాలీలు అంటే మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంటుంది. ఏంటంటే మేము బట్టలు నేస్తాం, చీరలు, పంచెలు, అలాగే టవల్స్, చున్నీలు, వర్క్ చీరలు, అలాంటి ఎన్నో రకాలు ఉంటాయండి. వాటి వల్ల కొంచెం ఈ మధ్యన వర్క్ ఎక్కువయ్యి మగ్గం పని అనేది చాలా ఎక్కువయ్యి నేను వీడియోలు అనేటివి తీయలేకపోతున్నానండి. అయితే చాలామందికి మగ్గం పని ఎలా ఉంటుంది, వీళ్ళు ఏం చేస్తారని కొంచెం అన్ని పనుల్లాగా ఈ పని కూడా ఉంటుందనే ఆలోచన అనేది ఉంటుంది కదండి. అయితే నేను అనుకున్నా ఎలాగో టిప్స్కి సంబంధించిన వీడియోలు తీయడానికి నాకు టైం ఉండట్లేదు. సరే వాళ్ళకి నేను మగ్గం పని ఎలా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, వాటిలో కండిలు పట్టాలి, అచ్చు అతకాలి, సరి అల్లు ఇవన్నీ పోములు ఎక్కించడం అని అవన్నీ చేస్తేనే ఒక చీర తయారవ్వడానికి కానీ ఒక పంచి తయారవ్వడానికి ఎంత కష్టం ఉంటుంది, ఎంత కష్టపడతాం, అవన్నీ మీకు చూపిస్తాను. అవన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇక నుంచి నేను ఈ వీడియోలు అనేటివి మా పనికి సంబంధించిన వీడియోలు అనేటివి చేయాలనుకుంటున్నానండి. అయితే మీకు నేను చేసే ఆ వీడియోలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక ఈ వీడియోలు చేస్తే మేము చూస్తాం అనుకునేటట్టయితే కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి. చీరలు కట్టే చీరలు కానీ కట్టే పంచెలు కానీ ఏ విధంగా నేస్తారనేటివి చూస్తే ఇంకా మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నా.